హాయ్ అండి అందరికీ, welcome to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చిండనమాట. పాపకేమో స్నాక్స్ పెట్టిన అక్కడ తింటా ఉంది. ఇక ఆయనేమో రాపించాలన్నమాట, హోంవర్క్ ఉంటుంది కదా, అదైతే ఇక రాపిస్తా. స్కూల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చిండనమాట బాబు. ఆయనకి మామూలుగా కొన్ని కొన్ని పెడతారనమాట హోంవర్క్ అయితే, ఇక అవైతే కంప్లీట్ చేపించి కొద్దిసేపు అయితే చదివిపిస్తాను అనమాట. రైమ్స్ను ఆల్ఫాబెట్స్ ఇంకా ఉంటే అవన్నీ చెప్పిస్తా, చెప్తాడు మంచిగానే చదువుతాడు. కాకపోతే నాలుక తిరగట్లేదు అనమాట స్పీడ్ స్పీడ్గా చెప్పడానికి. ఇంకా పాప ఏమో అక్కడ తింటా ఉంది, తినేది తినకోకుండా మళ్ళీ ఇక్కడ బాబు దగ్గరికి వచ్చి బుక్స్ పట్టుకొని ఒక బుక్ అయితే చింపేసింది అనమాట పాప. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. చదువుతాండనమాట. నేను వినిపిద్దామంటే ఇంకా మా పాప అందులో ఒకటి టీవీ పెట్టున్నదనమాట. టీవీ పెట్టా కానీ సౌండ్ లేదులేండి, ఎందుకంటే బాబు ఏడుస్తాడు అనేసి టీవీ పెట్టమంటే పెట్టినా ఇంకా చూడట్లేదు అనమాట. టీవీకి వెళ్ళైతే ఇక చదువుకుంటా ఉన్నాడు. కొద్దిసేపే చదివిపిస్తా, ఎక్కువసేపు అయితే చదివించను. వచ్చి రాగానే కొద్దిసేపు చదివిపిస్తా అంతే. ఇంకా వీడియో తీద్దామంటే ఈ ఫోన్కి ఏమైందో ఏమో, అందుకని వీడియోస్ అయితే చేయట్లేదు నేను. వీడియో చేద్దామంటే స్టోరేజ్ అనేసి పడతా ఉన్నదనమాట. మరి ఎందుకు పడుతుందో ఏమో. అన్ని ఫొటోస్ అంటే చెప్తుంది వాట్సాప్లో డిలీట్ చేయండి, యాప్స్ ఉంటే డిలీట్ చేయండి, అట్లనే ఫొటోస్ వీడియోస్ ఉంటే డిలీట్ చేయండి అనేసి మెసేజ్ వస్తూ ఉంది. కానీ అన్నీ డిలీట్ చేసినా కూడా అట్లనే వస్తూ ఉందన్నమాట. లాంగ్ వీడియో తీసి పెడదామంటే అవ్వట్లేదు అస్సలు. పాప అక్కడ బుక్ అయితే చింపేసింది అనమాట. ఇంకా కిచెన్లోకి వెళ్ళి నేనైతే వంట అంటే ఛాయ్ ఉంది, మార్నింగ్ తాగలే నేను ఛాయ్ అనేసి ఛాయ్ కొంచెం ఉంటే ఇంకా వేడి చేసుకొని తాగుదామనేసి అయితే పెట్టేసుకుంటున్నా. నేను మీతో మాట్లాడుతూనే ఉంటున్నా, ఫోన్ ఇంకా స్టోరేజ్ అనేసి చూపెడతా ఉందన్నమాట. అట్లుంది ఫోన్. అందుకని వీడియోస్ తీద్దామంటే అస్సలు అవ్వట్లేదు అనమాట తీయడానికి. ఈరోజు అయితే ఇక వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదాంలే అనేసి అయితే పెడతా ఉన్నా. వీడియోస్ తీస్తుంటేనే ఆటోమేటిక్గా అది స్టోరేజ్ అనేసి పడిపోతూ ఉన్నది. మళ్ళీ ఇది ఐఫోన్ అంట మళ్ళీ పేరుకి, ఎందుకు మరి ఇట్లా పడుతుందో మీకేమైనా తెలుసుంటే ఒకవేళ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో గిన్నెలు అయితే మొత్తం తోమేసి అయితే పెట్టేసుకున్నా నేను. సింక్లో కొన్ని ఉన్నాయన్నమాట. బాబు స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇంకా ఆయన స్నాక్స్ బాక్స్ అట్లనే లంచ్ బాక్స్ బాటిల్ ఒక ప్లేట్ అయితే ఉందన్నమాట. ఓకేనా? వీడియో నచ్చుతుంది అనేసి అనుకుంటున్నానండి. Bye bye.